ఘనంగా శ్రీ సిద్ధయ్య స్వాముల వారి ఆరాధనా మహోత్సవాలు. కూల్ డ్రింక్స్ తాగటం వలన 3.4 లక్షల మంది మృతి. రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సహకారంతో ఎన్మన్బెట్ల గ్రామంలో ఎస్సీ సప్లాన్ ద్వారా సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ. అనారోగ్యంతో మృతి చెందిన వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నిరసన. కడప జిల్లా భీమఠం మండలంలోని వెలిసిన కాలజ్ఞాన సృష్టికర్త శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రధాన శిష్యుడు శ్రీ సిద్దయ్య స్వాముల వారి ఆరాధన మహోత్సవాలు ఉగాది రోజున ఘనంగా జరుగుతాయని ఆలయ పీఠాధిపతులు సిద్దయ్య తెలిపారు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రధాన శిష్యులైనటువంటి శ్రీ సిద్దయ్య స్వాముల వారి ఆరాధన మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని, రాష్ట్రం నలుమూలల నుండి వచ్చే భక్తులు స్వామివారిని తరించండి అని పీఠాధిపతులు తెలిపారు. సిద్దయ్య స్వాముల వారి ఆరాధన మహోత్సవాలకు వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాలు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు పార్కింగ్ సదుపాయం ఉండవచ్చు. ఇక ఉచిత మంచినీరు, బాత్రూమ్స్ కూడా అందరికీ అందుబాటులో ఉన్నాయని, police department, revenue, electrical, RTC department అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారని, భక్తుల కోసం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ఎడ్ల పందాలు, రేలారేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
పెద్దపీరయ్య స్వామి జీవ సమాధి అయిన రోజు అనమాట. సిద్ధయ్య స్వామి నాలుగవ కుమారుడు పెద్దపీరయ్య స్వామి జీవ సమాధి అయిన రోజు ఇది. ఉగాది 2 రోజులు అనమాట. ఉగాది రోజు మళ్ళీ తర్వాత రోజు, ఈ 2 రోజులు జరపను. మరి ఈ ఉగాది అనేది ఏంటంటే పెద్దపీరయ్య స్వామి మొట్టమొదట సిద్ధయ్య స్వామి ఎదురుగానే సమాధి అవుతాడు అనమాట. అయిన తర్వాత ఈయన సిద్ధయ్య స్వామి కుమారుడు పెద్దపీరయ్య స్వామి 24 సంవత్సరాలు తపస్సు చేసి వచ్చి సిద్ధయ్య స్వామిని అటు పక్కకు జరగమంటాడంట. జరగమన్నప్పుడు ఆయన అటు పక్కకు జరిగితే ఈయన ఈ పెద్దపీరయ్య స్వామి ఇక్కడ సమాధి కావడం జరిగింది. అంటే ఆయన సిద్ధయ్య స్వామి అటు పక్కకు జరగడము, పెద్దపీరయ్య స్వామి ఇక్కడ సమాధి కావడము వలన ఇద్దరికి ఒకేసారి ఆరాధన ఉత్సవాలు, ఈ ఉగాది ఉత్సవాలు జరపబడుతున్నాయి. మరి ఇక్కడ స్వామికి శిష్య బృందం అంతా కూడా చాలామంది ఉన్నారు. పూర్వం నుంచి శిష్యులు వాళ్ళు కూడా కొన్ని కార్యక్రమాలలో అంటల్లో కూడా పాల్గొంటున్నారు. ఇక్కడ అన్నదానం అయితేనేమి, స్వామి ఇక్కడ అభివృద్ధి కొరకు అయితేనేమి పాటుపడుతూ ఉన్నారు. అట్లా జరుపుతా పోతూ ఉన్నాము.
ఉత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి స్వామి?
ఉత్సవాలు రేపు ఆదివారం నుంచి మొదలు అనమాట. చైత్రశుద్ధ పాడ్యమి రోజు మొదలు, చైత్రశుద్ధ పాడ్యమి రోజు మొదలు, తర్వాత రోజు 2 రోజులు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. స్వామి ఆరాధన, పెద్దపీరే స్వామి ఆరాధన. రెండో రోజు వచ్చేసి మహా నైవేద్యము, సాయంత్రము బండపందెము, ఇవన్నీ కూడా ఉంటాయి. సాయంత్రము క్లోజ్, ఆడికి 2 రోజులతో ముగింపు.
భక్తులకు ఎటువంటి సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తున్నారు స్వామి?
భక్తులకు దాదాపుగా మంచినీటి సౌకర్యము కల్పిస్తున్నాము. ఇంకా వస్తే కూర్చునేదానికి సెలవు పందిళ్ళు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరి ఆర్టీసీ నుంచి కూడా వాళ్ళు కూడా మంచి సహాయం అందిస్తున్నారు. మరి ఇట్లా కరెంటు వాళ్ళ నుంచి కూడా చాలా మాకు సహకారం అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా 24 అవర్స్ కరెంట్ అనేది కట్టు లేకుండా వాళ్ళు ఇస్తామని కూడా వాళ్ళు చెప్పినారు. మరి అవన్నీ అట్లా జరుగుతూ ఉన్నాయి. వచ్చిన భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి పోలీసు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. వాళ్ళు కూడా వచ్చి చూసుకోమన్నారు. మళ్ళీ పార్కింగ్ సౌకర్యం అయితేనేమి, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా దాదాపుగా బాగా సౌకర్యం కల్పిస్తున్నాము.
స్వామి, ఇప్పుడు సిద్ధయ్య స్వామి కదా ఇక్కడ సమాధి అయింది, ముందు ఆయనకే కదా చేయాల్సింది.
పెద్దపీరయ్య స్వామి, సిద్ధయ్య స్వామి ఇక్కడ ఎదురుగా సిద్ధయ్య స్వామి ఇక్కడి నుంచి అక్కడికి జరిగిపోయిన రోజు అన్నమాట ఇది. స్వామి ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజు సిద్ధయ్య స్వామి అటు పక్క జరిగితే పెద్దపీరయ్య స్వామి ఇక్కడ ఎదురుగా సమాధి అయినారనమాట. అందుకని ఆయన జరిగిన రోజు ఆయన సమాధి అయిన రోజు ఒకటే అనమాట. మామూలుగా సిద్ధయ్య స్వామి పుష్యశుద్ధ సప్తమి 1735లో సమాధి అయినారనమాట. అయిన తర్వాత ఈయన పెదపీరయ్య స్వామి వచ్చి జరగమంటే సిద్ధయ్య స్వామి అటు పక్క జరిగి ఈయనకి ఇక్కడ పెదపీరయ్య స్వామికి అవకాశం కల్పించినారు. ఈ ఉగాది రోజు రాత్రి డ్రామాలు ఉన్నాయన్నమాట. బ్రహ్మంగారి జీవిత చరిత్ర కర్నూలు జిల్లా నుంచి వాళ్ళు వస్తున్నారు. అట్లా పోతే కోలాటము 2 ఉన్నాయి. మరి అట్లా పోతే పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో రేలా రేలా ప్రోగ్రాం ఉంది. అక్కడే యాదవ అన్నదాన సత్రం ఉంది. మరి సర్వమత అన్నదాన సత్రం ఉంది. మరి ఆర్యవైశ్య అన్నదాన సత్రాలు 2 ఉన్నాయి. మరి విశ్వబ్రాహ్మణుల అన్నదాన సత్రం ఉంది. వీళ్ళందరూ కూడా ఈ ఉగాదికి ఈ 2 రోజులు భక్తాదులకు అందరికీ కూడా అన్నదానము అంటే సౌకర్యం, ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళు కూడా మంచి మాకు సహాయాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా వాళ్ళు, పత్రికా విలేకరులు కానీ వాళ్ళందరికీ కూడా సహకరించినందుకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. వచ్చే భక్తాదులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తొందరగా కూడా దర్శనం కల్పించడానికి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎలాంటి అపోహలు అవసరం లేదు. తొందర తొందరగానే వాళ్ళకి దర్శన భాగ్యము కల్పిస్తాము. మరి మఠాధిపతులు అందరం కూడా వంశపారంపర్య మఠాధిపతులు కూడా మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కొల్లాపూర్ మండలం ఎన్మన్బెట్ల గ్రామంలో అనారోగ్యంతో మృతి చెందిన మడ్ల రాముడు భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సాయం అందించారు మేకల నాగరాజు. అదేవిధంగా కొన్ని రోజుల క్రితం అనారోగ్యంతో మరణించిన ఎర్రోళ్ల గాలయ్య మరియు బాలమషమ్మ కుటుంబాలను పరామర్శించి వారి కుటుంబాలకు ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ నిరంజన్ రావు, మాజీ సర్పంచ్ పాషం నాగరాజు, కోళ్ల వెంకటేష్, నూనె భాస్కర్, పాషం పరశురాం, మంచాల చిన్న వెంకటయ్య, గణాలు వెంకటయ్య, మంచాల రాజు, పెబ్బేటి రామస్వామి, పెద్దమల్లయ్య, తిరుపతయ్య, కేతావత్ హనుమంత్, వంశీ, ఎర్రోళ్ల బుడ్డయ్య మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొని సంతాపం తెలియజేశారు. కడప జిల్లా భీమఠం మండలంలోని చౌదరివారిపల్లి గ్రామ సమీపంలో వంతెన కూలిపోవడంతో చుట్టుపక్కల ఉండే గ్రామస్తులకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇక ఈ దారి గుండా దాదాపు చాలా గ్రామాల ప్రజలు ప్రయాణాలు సాగిస్తుంటారు. చౌదరివారిపల్లి నుంచి పొరుమామిళ్ల వెళ్లటానికి ఇదే ప్రధాన రహదారి కావడంతో నిత్యం ఈ దారి గుండా ప్రయాణించే ప్రయాణికులు సిద్దయ్య గారి మఠం పుణ్యక్షేత్రాలకి వెళ్లాలన్నా ఈ రహదారి గుండా వెళ్లాల్సిన పరిస్థితి కావడంతో ఈ దారిపైన ఉండే వంతెన కూలిపోవడంతో ఒక్కసారిగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఎదురైంది. చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు కూడా పంట పొలాలకు వెళ్లాలన్నా, స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్లాలన్నా కూడా ఇదే దారి గుండా వెళ్లాల్సిన పరిస్థితి. గతంలో ఈ వంతెన కూలిపోగా మట్టితో పూడ్చి తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. తర్వాత కొద్ది రోజులకే మిగతా వంతెన కూడా కూలిపోవడంతో ఈ దారి గుండా నిత్యం ప్రయాణించే గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక 10వ తరగతి విద్యార్థులకు పరీక్షల సమయం కావడంతో కనీసం పరీక్షలకు వెళ్లాలన్నా కూడా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక ఈ వంతెన కూలిపోవటం వలన ఆర్టీసీ బస్ సర్వీస్ కూడా నిలిపి చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఇక ఈ దారి గుండా ఉండే గ్రామ ప్రజలకు ఇదే ప్రధాన రహదారి కావటం, మరో దారి అందుబాటులో లేకపోవటం వలన అటు ప్రజలు ఇటు చదువుకున్న విద్యార్థులు స్కూళ్లకు వెళ్లాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా తమ ఊరికి వెళ్లాలన్నా కూడా ఇదే దారి గుండా వెళ్లాల్సిన పరిస్థితి. దాదాపు 70 సంవత్సరాల క్రితం నిర్మించిన వంతెన కావడంతో ఏదైనా పెద్ద వాహనం వెళ్లిందంటే ఈ వంతెన దగ్గర ప్రమాదానికి గురవ్వాల్సిన పరిస్థితే. ఇక దయచేసి అధికారులు స్పందించి మా ఊరికి ఈ వంతెనను నిర్మించి శాశ్వతమైన పరిష్కారం చూపాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
కాబట్టి దాన్ని రిపేర్ చేశారు. కానీ ఇది ఈరోజు నిన్న మధ్యాహ్నం వచ్చేసి టిప్పర్ పోవడం వల్ల పూర్తిగా ఇరిగిపోయింది.
పూర్తి పోయింది.
అది ఏంటంటే మాకు చాలా పోవాలన్నా ఎవరన్నా రోడ్డు దాటిపోవాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చాలా పోవాలంటే దయచేసి ఎవరన్నా అధికారులు దాని మీద చర్య తీసుకొని మాకు వెంటనే స్పందించాలని కోరుతున్నాం.
అది మరి ఇంతకుముందు తూలిపోయింది, మళ్ళా ఈ రెండో స్టెప్ వచ్చి మచ్చ పోయింది. పోయేదానికి లేదు, అసలు తోటలే పోయేదానికి లేదు. ఇట్లా వాళ్ళ బస్సు కూడా పక్క పోతున్నాయి తొలగి.
మరి మీకు ఎమ్మెల్యే గారు మీ పక్క ఊరు ఎమ్మెల్యే గారే కదా ఉండేది ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే.
మాకు బస్సు కూడా ఆల్రెడీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయినాము.
ఉండరు. ఆయన పుట్టిన ఆయన పనసలేదని
కాకపోతే ఆయన తాత్కాలికంగా 2 మాటలు చేసిండు. మళ్ళీ ఇప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు అసలే పూర్తిగా పోయింది.
అది పూర్తి అసలు పూర్తి పోయింది.
ఇప్పుడు ఆల్రెడీ చెప్పినాము ఆ మనిషికి, వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళాము. ఇప్పుడు ఇంకా దాని మీద ఏ చర్య తీసుకోలే వాళ్ళు.
పోయినా ఆయన వాళ్ళు చేయలేదు,
అయితే మాకేంటంటే తోటలో పోయేదానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందిగా ఉంది ప్రజలకు.
అదే కదా ఇప్పుడు
ఇప్పుడు ఏదన్నా వెళ్ళాలన్నా అంటే ఏదైనా బైకు గీకు అయితే పర్వాలే, మాకు ఏదైనా ట్రాక్టర్ గీక్టర్ ఏదైనా పెద్ద వెహికల్ వెళ్ళాలంటే వెళ్ళలేము ఆ రోడ్డు దాటి.
ఒక 2000 ఎకరాలు పొలం ఉంది అక్కడ. పొద్దున నుంచి అక్కడనే పోవాలా, పోవాలంటే అక్కడ పోవు
అక్కడ బైక్
ఎందుకంటే ఇదే మెయిన్ రహదారి బద్దెల నుంచి పోరమాల.
పోయిన వాళ్ళకు
అదే మాకు ఆర్టీసీ బస్సు వస్తుంది. ఆ బస్సు కూడా 3 రోజుల నుంచి ఆ మోరీ పడి నుంచి ఇప్పుడు బస్సు కూడా లేదు. కాబట్టి దీన్ని వెంటనే ఏదన్నా దీని మీద స్పందించి అధికారులు ఏదైనా తీస్తే మాకు
ఏ జీవులు కానీ ఏ కానీ ఏ పోవడం లేదు, కష్టపడడం బాగా.
పిల్లలు
మేలు.
దయచేసి బెన్నది అర్జెంటుగా
చెనిక్కిపోతాండ్రు.
ఏంటంటే చుట్టుపక్కల పొలాలు ఇప్పుడు బాగా పైర్లు పెట్టుకోండ్రు. ఇప్పుడు ఏదైనా పోవాలంటే తటిక పోవాలంటే చల్లకి ఇబ్బంది అవుతుంది.
వరి కోసుకోవాలన్నా ఏమి చేసుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది.
ఏంటంటే వరి కోత పెట్టిండ్రు, మిషన్లు పెద్ద మిషన్లు రావాలంటే మిషన్లు రోడ్డు తట్టుకోవు, ఒడ్డు తోలుకోవాలా.
ఒళ్ళు తోలుకోవాలా, మిషన్ రావు.
ఏంటంటే ఆల్రెడీ పోయింది, 2 తూర్లు పోయింది, ఇప్పుడు అసలే పోయింది పూర్తి. అది ఏదన్నా వెంటనే చర్య తీసుకొని దాని మీద మాకు ఏదైనా చేయాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఇప్పుడు దానికి శాశ్వతంగా పరిష్కారం
అధికారులు చూసుకొని వచ్చి పరిష్కారం చేసి
శాశ్వతంగా ఏదైనా ఏంటంటే ఇంక ఎప్పుడు అదే తాత్కాలికంగా చేస్తా అంటే ఇంకా రేపు అది ఉండదు వానాకాలం వచ్చే.
పరిష్కారం
వర్షం వచ్చి ఉండదు పోద్ది.
ఏంటంటే మాకు ఒక త్వరగా చేస్తే శాశ్వతంగా ఏదైనా ఉంటే మంచిది.
ఇప్పుడు ఆ బ్రిడ్జి దాదాపు నిర్మించి ఎన్ని సంవత్సరాలు అయింటుంది?
100 సంవత్సరాలు ఉంటుంది. 100 100.
వందేళ్ళు 70-80 ఏళ్ళు అవుతుంది.
100 సంవత్సరాలు.
ఏంటంటే అప్పుడుది కాబట్టి అప్పుడు ఎవరు పట్టించుకోలే.
మా తెలియదు మాకు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దాన్ని అట్టే తాత్కాలికంగా అట్టే వర్క్ చేస్తున్నారు, అది అలానే జరుగుతుంది.
మీరు ఇప్పుడు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
కానీ వచ్చి
అంటే మాకు ఆ శాశ్వతంగా ఏది తాత్కాలికంగా చేయకుండా మాకు ఏదైనా ఒక పని శాశ్వతంగా పూర్తి చేస్తే మాకు చాలా మంచిది.
వచ్చి చూసుకొని వాళ్ళు వచ్చి వచ్చి చూసుకొని పోయి దాన్ని అర్జెంటుగా
ఏంటంటే వానాకాలం వచ్చి ఆ బ్రిడ్జి నిండా ఒక మనిషి లోతు నీళ్లు పోతాయి. ఇవి చాలా మంది ఇప్పుడు ఆ నీళ్ళలో కూడా చాలా మంది పడిపోయింది ఆ బ్రిడ్జి ఆ ఏరియాలో. ఆ దారిలో వస్తా బస్సు కూడా ఒతూరు పడింది, లారీ పడింది ఒతూరి.
బస్సు కూడా పడింది, బస్సులు పడినది,
కాబట్టి ఏదో మాకు శాశ్వతంగా ఒక పరిష్కారం చేస్తే అధికారులు మంచిది.
స్కూటర్లు పడినాయి.
చాలా మందికి పోవడానికి ఇబ్బందిగా ఉంది దారి, తోటలు పోయేదానికి కూడా అవకాశం లేదు.
ఇబ్బందిగా ఉంది. అది పోవడానికి దోవ లేదు.
రేపు ఉగాది రోజు తిరునాలా, ఏ దానికి పోయేదానికి లేదు.
రేపు తిన్నాలా పోవాలనే జనాలు అంతా పోతాండ్రు. ఆ తప్పు కింద పడినట్టు ఇంకలే
అసలు జనాలు కూడా గానే పడిపోతారు, వంకలని పడిపోతారు మొత్తం.
పడిపోతాండ్రు. ఆ తయారు చేపియాల రేపు మొన్న
అందుకు కాబట్టి 2-3 రోజుల కల్లా మాకు ఆదివారం లోపల అది మోరిని తయారు ఎట్లయినా ఏదైనా కానీ దారి చూపియాల.
తయారు చేపియాల.
ఏమన్నా వేసాను.
ఏదో ఒకటి వేసి ఆస్కారం పోయి అవలకు దాటుకునేదానికి కొరకు.
దాటుకునే దానికి లేదు.
లేదు.
పొలానికి కూడా కాదా పోవాలా.
పోవాలా, పోయేదానికి చాలా దూరం, పొలాలు కూడా నడిచిపోయేదానికి లేదు.
పోవాలా పోవాలా.
అది సార్ మా ఇబ్బంది.
తోటల కాడికి పోవాలా, ఆడ మోరీ పడిపోయింది. ఆడ పండగ రేపు ఉగాది పండగ, సిద్ధమఠం పోవాలా, అన్నీ ఉండాలయ్యా. ఆడ మనుషులు చాలా కాడికి పోవాలనే ఇబ్బంది అయింది.
గతంలో అది ఎన్నిసార్లు పోయింది పెద్దామ?
ఇప్పుడు రెండు మాటలు పోయింది.
రెండు మాటలు పోయింది.
మరి అధికారుల దృష్టికి
రెండు మాటలు పోయింది. ఒక పాట తయారు చేసింది, మళ్ళా పోయింది అయ్యా.
మీరు తీసుకెళ్ళలేదా?
మళ్ళా వచ్చి తయారు చేపియాలి అది.
అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
తయారు చేపియాల. ఇంకా చేయకుంటే ఎట్టా?
ఎవరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు.
చేయాలి, తయారు చేయాలి.
కూకట్పల్లి నియోజకవర్గం రామాలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్న MLA Madharam Krishnarao, BRS party Malkajgiri parliament incharge Ragidi Lakshma Reddy అనంతరం రామాలయ పూజారులు వారికి తీర్థ ప్రసాదాలు అందజేసి వారిని ఘనంగా సత్కరించడం జరిగింది. ఆనిముత్యంపై అసెంబ్లీలో ప్రస్తావించిన సీఎం రేవంత్ రెడ్డి, ప్రాజెక్టులపై కేసులు వేసిన దొంగలందరూ బీఆర్ఎస్ పార్టీకి చెందినవారే కానీ అసెంబ్లీలో మళ్లీ వారే ఆస్కార్ లెవెల్లో డ్రామాలు ఆడుతుంటారన్నారు. ఇక ఒకసారి ఎమ్మెల్యేలు చేసిన పాపానికి కొల్లాపూర్కు మాయన మచ్చలా తయారయ్యాడు. సాగునీటి ప్రాజెక్టులపై కేసులు వేసి రైతుల ద్రోహిగా చరిత్రలో నిలిచిపోయాడని ఎద్దేవా చేశారు.
సేకరణనే మేము అడ్డుకుంటాము, మేము ముందుకే పోనీయము. వేసిన ఆయన మీ దాంట్లోనే తీసుకోరు. కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగాడు. మల్లన్న సాగర్లో కేసులు వేసిన ఆయన వాళ్ళ దాంట్లోనే తేలేడు. పాలమూరు రంగారెడ్డిలో కేసు వేసిన ఆయన వాళ్ళ దాంట్లోనే తేలేడు. బీరం హర్షవర్ధన్ రెడ్డి కేసు వేసిండు అధ్యక్ష పాలమూరు రంగారెడ్డిలో, ఎంబడే అక్కడనే పక్కన కూర్చున్నాడు అధ్యక్ష. సభ్యుడు ఇక్కడ లేడు కానీ కేసులు వేసిన వాళ్ళని మొత్తం లిస్టు తీద్దాం. కేసులు వేపించింది వాళ్ళే, కేసులు వేపించింది వాళ్ళే, కేసులు వేపించింది వాళ్ళే, చేర్చుకున్నది వాళ్ళే. కేసులు రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేవాడు కేసులు వేసి అడ్డుకున్న వాళ్ళను మీరు ఎట్లా కండువ కప్పారు అధ్యక్ష? ఎట్లా పార్టీలో చేర్చుకున్నారు? పార్టీలో చేర్చుకుంటే చేర్చుకున్నారు. బీఫామ్ ఎట్లా ఇచ్చిండ్రు అధ్యక్ష? మళ్ళీ ఎలక్షన్లో ఎట్లా ఇచ్చిండ్రు అధ్యక్ష? అంటే ఇప్పుడు ఎట్లా మాట్లాడతారంటే 2014 నుంచి ఒకే
వద్దురా నాయన 20% కమిషన్ పాలన అంటూ హైదరాబాద్ అసెంబ్లీలో బుధవారం ఎమ్మెల్యేల ప్రవేశ ద్వారం దగ్గర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బైఠాయించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్, హరీష్ రావు, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు.
పానీయాలు తాగటం ఎంతో ప్రమాదకరమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఎస్ఎస్బీల వల్ల అధిక బరువు, షుగర్ వస్తుందని, కొలెస్ట్రాల్, బీపీ పెరిగి గుండె జబ్బులు వస్తాయని తెలిపారు. అనారోగ్యం పాలై 2020లో 3.4 లక్షల మంది చనిపోయారు. పట్టణ యువత, చదువుకున్న వారే ఇవి అధికంగా సేవిస్తున్నారు. శుద్ధమైన నీరు అందుబాటులో ఉంటే శీతల పానీయాలు తాగొద్దని సూచిస్తున్నారు. ఇక కూల్ డ్రింక్స్ తాగటం వలన డయాబెటీస్ కూడా పెరుగుతుంది. మనలో అందరికీ పండగలు, పార్టీలు, ప్రయాణాలు లేదా స్నేహితులతో కలిసినప్పుడు కూల్ డ్రింక్స్ తాగే అలవాటు ఉంటుంది. కానీ ఈ కూల్ డ్రింక్స్ వల్ల ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో తెలుసా? ఈ కూల్ డ్రింక్స్ కారణంగా ఏడాదికి 22 లక్షల మంది టైప్ 2 డయాబెటీస్ కేసులు నమోదయ్యాయని అమెరికాలోని ట్రంప్స్ యూనివర్సిటీ పరిశోధనలో వెల్లడైంది. ఇక కూల్ డ్రింక్స్ తో ప్రమాదకరం. ఇన్సులిన్ ఉత్పత్తిని తగ్గిస్తాయి. టైప్ 2 డయాబెటీస్, గుండె జబ్బులకు కారణమే అవుతాయట. ఇక అందరికీ అవసరమైన పరిష్కారం ఒకటే ఉంటుందంటారు. అది కూల్ డ్రింక్స్ బదులు ఆరోగ్యకరమైన డ్రింక్స్ ను తాగటం బెస్ట్ అంటున్నారు. ఇక వాటర్, కొబ్బరి నీళ్లు తాగటం మీకు మంచిది. తీపిలేని పండ్లు, రసాలు వంటివి తీసుకోవటం వలన మీ ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు చాలానే ఉంటాయి. కూల్ డ్రింక్స్ తాగనందున రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతాయి, గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది, మీ స్కిన్ మెరుస్తుంది. ఇక ఆరోగ్య నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. మొత్తానికి మీరు కూల్ డ్రింక్స్ ను తాగటం తగ్గించినా, పూర్తిగా మానేసినా మీరు పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి చిన్న మీ అలవాటు మీ ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. కొల్లాపూర్ మండలంలోని ఎన్మన్బెట్ల గ్రామంలో ఎస్సీ సబ్ప్లాన్ నిధుల ద్వారా 20 లక్షల వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్లకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ముఖ్యంగా ఎస్సీ కాలనీలో మౌలిక వసతుల అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలిపారు. ఈ సీసీ రోడ్ల నిర్మాణంతో గ్రామస్తులకు వర్షాకాలంలో ఎదురయ్యే సమస్యలు తగ్గుతాయని అన్నారు. గ్రామస్తులు సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టినందుకు జూపల్లి కృష్ణారావుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎన్మన్బెట్ల మాజీ సర్పంచ్ మేకల నాగరాజు, మాజీ ఎంపీపీ నిరంజన్ రావు, మాజీ సర్పంచ్ పాషం నాగరాజు, కోళ్ల వెంకటేష్, నూనె భాస్కర్, పాషం పరశురాం, మంచాల చిన్న వెంకటయ్య, గనాలు వెంకటయ్య, మంచాల రాజు, పెబ్బేటి రామస్వామి, పెద్ద మల్లయ్య, తిరుపతయ్య, కేతావత్ హనుమంతు, వంశీ, ఎర్రోళ్ల బుడ్డయ్య మరియు గ్రామ పెద్దలు, అధికారులు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ పాల్గొన్నారు.
తన చేతగానితనాన్ని పదే పదే బయట పెట్టుకుంటుంది. విపక్షాన్ని చూసి ఎట్లా భయపడుతుందో, కేటీఆర్ని చూసి ఎట్లా భయపడుతుందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ నకరికల్లో వాళ్ళు పెట్టిన కేసు కూడా ఒక ఉదాహరణ. ప్రతి దాంట్లో నుంచి ప్రజల మైండ్ డైవర్ట్ చేయడం కొరకు చేసే ఒక చిల్లర ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు ఈ కేసు కూడా వాళ్ళు పరీక్షలు కూడా నిర్వహించడం చేతగాని ఒక దరిద్రపు ముట్టుతనం నుంచి బయటపడడం కొరకు ఈ కేసు చేసేది తప్ప ఇంకోటి కాదు. ఇది స్పష్టంగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నమోదు చేయబడ్డ కేసు తప్ప ఇంకొకటి కాదు. దిలీప్ పైన కానీ కేటీఆర్ గారి పైన కానీ ఆ పెట్టిన కేసు దాన్ని చూస్తే అది నవ్వుకుంటారు ఎవరైనా, జడ్జిలతో సహా, ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో. దిలీప్ కానీ కేటీఆర్ గారు కానీ ఇద్దరు కూడా అరెస్ట్ అయిన వార్త వచ్చిన తర్వాతనే, ఆ నేరస్తులు ఎవరో ప్రభుత్వమే చూపించిన తర్వాతనే, పోలీస్ శాఖ చూపించిన తర్వాతనే వెంటనే దీనిపైన విచారణ చేయండి, దోషులపైన చర్యలు తీసుకోండి, పరీక్షలు సక్రమంగా నిర్వహించండి అని చెప్పి చెప్పారు. అందులో రేవంత్ రెడ్డి నోట్ల నుంచి వచ్చే బూతు ఒక్కటి కూడా లేదు, అసభ్య పదజాలం అసలు లేదు, ఎవరినో కించపరిచేది దాంట్లో అసలు ఏమాత్రం కూడా లేదు. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది, పరీక్షల నిర్వహణ నేర్చుకోండి, పిల్లల భవిష్యత్తుతోనే ఆడుకోకండి, ఇది మీ మద్దతుతోనే మీ ప్రభుత్వంలో ఉండే పెద్దల అండతోనే జరుగుతున్నటువంటివి అనే విషయాన్ని స్పష్టంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురాదలుచుకున్నారు. కానీ వాళ్ళ ఆగమేఘాల మీద దాదాపుగా పిటిషన్ రాకముందే ఎఫ్ఐఆర్ రెడీ చేసి పెట్టుకున్నట్టుకున్నారు. వాస్తవానికి బిఎన్ఎస్ ప్రకారం 15 రోజుల్లో ఎప్పుడైనా చేయొచ్చు పిటిషన్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్. కానీ సెకండ్ల మీద పిటిషన్ ఇవ్వడం, ఎఫ్ఐఆర్, పైగా ఇక్కడున్న ఈ చోట నాయకుడు ఎవరో కేటీఆర్ గారికి తెలుసట ఆల్రెడీ, వారి సామాజిక వర్గం ఏందో కూడా తెలుసట. ఇది ఇంకా చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇది ఏంది, ప్రభుత్వం తన అసమర్థతను, తన చేతగంతనాన్ని బయట పెట్టకుండా ఉండడం కొరకు ఏదో భయపెట్టించి రాజ్యం చేస్తామనే ఒక మూర్ఖ ప్రయత్నం. ఇదే సందర్భంలో పేపర్లు లీక్ అయిన విషయం చర్చకు రాకుండా ఉండాలంటే ఇటువంటిది ఏదో జరగాలి ఇంకొకటి అని చెప్పి ఒక చిల్లర ఎత్తుగడలో భాగంగా చేసిన కేసు తప్ప ఇది ఇంకోటి కాదు. నల్గొండ జిల్లా ఎస్పీ మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఏ రకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసిండ్రు, ఎట్లా చేసి వచ్చినా ప్రభుత్వమే పిటిషన్ తయారు చేసి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి కంప్లైంట్ తయారు చేసి పంపించి సెకండ్ల మీద హడావుడిగా కేసులు పెడుతున్నారు. అదే లీకేజ్ కేసులో, పేపర్ లీకేజ్ కేసులో నిందితుల్ని పట్టుకోవడానికి, నిందితుల్ని బయట పెట్టడానికి చాలా రోజులు పట్టింది వీళ్ళకు. దాన్ని మూసేసే ప్రయత్నం చేసినారు. కానీ మొత్తం బహిరంగమైన తర్వాత తప్పని పరిస్థితులలో ఎఫ్ఐఆర్లు చేసి విచారణ చేస్తున్న హడావుడి చేశారు. తెల్లవారే దాని నుంచి పక్కదారి పట్టించడం కొరకు ఈ చిల్లర ప్రయత్నం చేసిండ్రు. ఈ కేసులు, ఈ ఎఫ్ఐఆర్లు ఇవి మమ్మల్ని భయపెట్టేయలేవు. నువ్వు కేటీఆర్ని, దిలీప్ని ఎంత తొందరగా జైలు పంపాలనే ఆతృత ఉన్నట్టుంది రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి, నీ చిల్లర ప్రయత్నాలు మానుకో, ఈ చిల్లర వేషాలు మానుకో. ఇటువంటివి హనుమంతుని ముందట కుప్పిగంతులు లాంటివి ఇవి. ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళం, ఈ కేసులు ఇవన్నీ తెలియని వాళ్ళం కాదు. ఇప్పటికైనా పరిపాలన నేర్చుకో తప్ప ఈ చిల్లర ప్రయత్నాలతోని నువ్వేదో.